ఆస్తి తగాదాలు తోడబుట్టిన వారి మధ్య చిచ్చుని పెట్టాయి. ఆస్తి కోసం తన అన్నపైనే దాడి చేశాడు ఓ తమ్ముడు. తమ్ముడి దాడిలో తీవ్రంగా గాయపడ్డ అన్న ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం మోహన్ రావుపేటకు చెందిన కోట రాజేష్, కోట రాకేష్ ఇద్దరు అన్నదమ్ములు. వీరి మధ్య గత కొంతకాలంగా ఆస్తి తగాదాలు జరుగుతున్నాయి. ఆస్తి తగాదాలపై పలుమార్లు పంచాయతీకి కూడా జరిగింది. అయితే అన్నదమ్ముల మధ్య వివాదం మాత్రం పరిష్కారం కాలేదు. అన్న రాజేష్ అదే గ్రామంలో వాటర్ ప్లాంట్ నిర్వహిస్తున్నాడు. అయితే ఇందులో తనకు కూడా వాటా ఉందంటూ తమ్ముడు రాకేష్ వాగ్వాదానికి దిగాడు. వాగ్వాదం కాస్త ఘర్షణకు దారితీసింది. క్షణికావేశంలో తమ్ముడు రాకేష్ ఎదుట ఉన్నది తన తోడబుట్టిన అన్నాన్ని మరిచి కత్తితో దాడికి దిగాడు. ఈ ఘర్షణలో రాజేష్ తీవ్రంగా గాయపడగా అతన్ని కోరుట్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్సనందిస్తున్నారు. ఆస్తి తగాదాతోని తన మరిది తన భర్తపై దాడి చేసిందని గాయపడ్డ రాజేష్ భార్య ఆరోపించింది.
మాదే వాటర్ ప్లాంట్ వాళ్ళ అమ్మమ్మ మాకు అమ్మింది. అమ్మితే మేము వాటర్ ప్లాంట్లో అది ఇన్ని రోజులు కిరాయికి ఉన్నాము. కిరాయికి ఉండి వాటర్ ప్లాంట్లో ఉంటామని వచ్చి బాత్రూమ్ కట్టుకుంటున్నాం. బాత్రూమ్ వాళ్ళ మాకు అమ్మినప్పుడు ఏమనలేరు. ఇప్పుడు మాకు వాళ్ళ బాత్రూంలో పొత్తున్నది, మాకు వాళ్ళ రూ రూమ్లో పొత్తున్నది అని అత్తే ఈయన సైలెంట్గానే ఉన్నాడు. మా సైలెంట్గానే ఉన్నాడు. రూమ్లో వేసి వచ్చి పది మంది మా చిన్నత్త, నడిపత్త, చిన్నమామ, నడిపి మామ, మా మరిది, మా మామ అందరు కలిసి కత్తితో పొడిచి కోట గంగరాజం, కోట రాకేశు, గంగరాజం, మంచాల రాజేశం, మంచాల లక్ష్మి, కోటమల్లు, మరదలు కోట మానస.